దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రార్థించే విషయంలో నిలకడగా ఉండాలని పవిత్రమైన వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. గొప్ప గొప్ప విషయాలు, గొప్ప గొప్ప సమస్యలు మనకి సాధ్యం కావు అనుకున్న ప్రతి సమస్య కూడా ప్రార్థన ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి అటువంటి ప్రార్థన చేసేటప్పుడు మన హృదయాన్నంతా కూడా దేవుని మీద లగ్నం చేయాలి. మన ఇష్టానుసారంగా ప్రార్థన అనేది చేయకూడదు. మొట్టమొదటిగా మీరు ప్రార్థించినప్పుడు మీ బంధువుల గురించి, ఎదుటివారి గురించి, మీ స్నేహితుల గురించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే మొట్టమొదటిగా ప్రార్థించినప్పుడు మీ గురించి మీరు చేసుకుంటే అది స్వార్థపూరితంగా అవుతుంది. మీకేం కావాలో ప్రభువు వారికి తెలుసు కాబట్టి, మీకు ఎప్పుడు ఏది అనుగ్రహించాలో ఆయనకి తెలుసు కాబట్టి, మీకు ప్రార్థన అవసరం కోరినప్పుడు ఎంత అవసరతతో అయితే మీరు ప్రార్థన చేస్తారో అదే ఇంట్రెస్ట్ని ఎదుటివారి పట్ల ముందుగా మీరు చేయాలి. అటువంటి హృదయాన్ని ప్రభువారు గమనిస్తూ ఉంటారు. అటువంటి హృదయంతో నీవు ఎదుటివారికి ప్రార్థన చేసినప్పుడు, వారి సమస్యల గురించి దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు నీ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుంది. ప్రియమైన సహోదరులారా, మనం ఈ లోకంలో ఎన్నో శ్రమలు పడుతూ, ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మన యొక్క ఓర్పు, మన యొక్క నిరీక్షణ అనేది మనం కోల్పోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకు ఆ విధంగా జరుగుతుందంటే, శ్రమలు ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు మనలో ఉన్నటువంటి బలం తగ్గిపోతుంది. ఆ బలం ప్లేస్లో బలహీనత ఏర్పడి ధైర్యంగా ఉండాల్సిన నీవు భయాన్ని అలుముకుంటావు. అటువంటి సమయంలో నీకు లేనిపోని ఆలోచన వచ్చి నీవు విశ్వాసంలోనూ దేవుని యందు కూడా స్థిరంగా ఉండలేనటువంటి మనస్తత్వం కలుగుతుంది. అటువంటప్పుడు మనం ఏం చేయాలి? ఏ విధంగా ఆ యొక్క సమస్యల నుంచి మనం పోరాడాలి అంటే ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోనండి. దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు శ్రద్ధ నిలిపి ఆయనకి ప్రార్థన చేస్తారో నమ్మకంతో, విశ్వాసంతో వారి యొక్క ప్రతి ప్రార్థన విజ్ఞాపన ఆలకించబడి వారికి ఆశీర్వాదం వస్తుంది అని.
ఇటువంటి మాటలు మనకి తెలిసినా సరే అటువంటి సమయంలో మనం ధైర్యంగా ఉండలేము. మనం ఒక్కసారి మన పూర్వీకులైన శ్రమలు పొంది ఎన్నో ఇబ్బందులు పడి సైతాను చేత శోధింపబడి చివరికి దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి ప్రవక్తల్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారిలో మనకి కనిపించేటటువంటి ప్రత్యేకమైన లక్షణం ఓర్పు, సహనం, దేవుని పట్ల ఉన్నటువంటి భక్తి, గౌరవం. ఇవి వారు వారి యొక్క స్థితి ఎంతకు దిగజారినా, ఎంతకు వారి కష్టాల పాలైనా సరే వాటి నుంచి తొలగిపోకుండా స్థిరంగా వారు నిలబడి ఉండడానికి కారణమైంది. అటువంటి ఓర్పుని, అటువంటి సహనాన్ని నీవు కలిగి ఉన్నట్లయితే నీవు కూడా తప్పకుండా ఆశీర్వదించబడతావు. ఎందుకంటే మనం ఆయన బిడ్డలం. ఒకసారి దేవుడు నీ జీవితంలో మేలు చేసిన తర్వాత దాన్ని మర్చిపోయేవారుగా కాకుండా దాన్ని గుర్తుపెట్టుకొని కృతజ్ఞత గలవారై మనం ఉండాలి. ప్రార్థనలో ఎప్పుడూ కూడా మనం నిద్రపోకూడదు. కొంతమందికి ప్రార్థన చేసినప్పుడు నిద్ర వస్తుంది. మిగిలిన సమయాల్లో వారు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. కానీ ప్రార్థించినప్పుడు ఎప్పుడూ కూడా మనం మెలకువగా ఉండాలి. ఎందుకంటే ప్రార్థన అనేది నీవు దేవునితో మాట్లాడే ప్రక్రియ. కాబట్టి మనం ఒక అధికారులతోనూ మన పై అధికారులతోనూ మాట్లాడినప్పుడు ఎంత జాగ్రత్తగా, ఎంత ఉపయోగకరమైన మాటలు మాట్లాడతామో, మరి మనల్ని సృష్టించి, మనల్ని ఆశీర్వదించి, మనల్ని ప్రతిరోజు కాపాడుతున్నటువంటి ప్రభువుని ఏ విధంగా మనం సేవించాలి, ఆయనకి ఏ విధంగా మాట్లాడాలి, ఆ విషయంలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మన సర్వేంద్రియాలు కూడా దగ్గర పెట్టుకుని ప్రభువు వారికి విజ్ఞాపన చేయాలి. ఎటువంటి చెడ్డ ఆలోచనే కానీ, ఎటువంటి చెడు తలంపే కానీ నీ హృదయంలో రాకూడదు. ప్రియ సహోదరులారా, అటువంటి జీవితాన్ని మీరు గడిపినప్పుడు తప్పకుండా మీ ప్రతి ప్రార్థనకి జవాబు దొరుకుతుంది. మీ ప్రార్థనకి జవాబు దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. ఎన్నిక లేని మమ్మల్ని ఈ విధంగా ఎన్నిక చేసుకున్నారు, మీకు వందనాలు ప్రభా. మాట మాంద్యం గలవారైనటువంటి మమ్మల్ని ప్రభా ఈ రకంగా నిలబెట్టుకున్నారు.
నలుగురిలో ఏ విధంగా మాట్లాడాలో అనేకమైన బిడ్డలకి తెలియదు నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు, సహోదరి సహోదరులు ఎన్నో సమస్యల చేత బాధపడుతున్నారు. సమాజంలో సరైన జ్ఞానం లేక అవమానం పాలు పొంది సరైన సమయంలో సరైన జవాబు చెప్పకపోవడం వల్ల నిందల పాలై ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రభా. ప్రతి బిడ్డని కనికరించండి ప్రభా. వారు హృదయంలో ఏ రకమైనటువంటి బాధ ఉందో, ఒత్తిడి ఉందో, దుఃఖం ఉందో ప్రతి సమస్యని కూడా వారి నుంచి తొలగించమని, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపన ఆలకించి అంగీకరించి వారి ప్రార్థనకు జవాబును దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.